అవును.
Okay sir, okay sir.
On చేయలేదు చూడ.
Okay sir, okay sir.
అన్న ఫోటో తీయండి.
ఇన్ని ఎందుకంటే ఒక బొకే సరిపోయేది.
ఎదరికెళ్ళకమ్మా, జూమ్ ఉందిగా.
బర్త్డే అండి ఇవాళ, ఇవాళ బర్త్డే. పివి నరసింహారావు.
ఓం విష్ణుచక్రమే త్రిధాన్ దేవతం సమూఢమస్య భాగం సురే లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద శ్రీమత్రమారమణ గోవింద హరే. భూమి పూజార్చనార్థం తాంబూలం పరికల్పయామి. భోగే ఫలైశ్చ కర్పూర పెట్టండి సార్. భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగఫలైర్దేవతా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీమనే చుట్టూరు వేయండి సార్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఇదం విష్ణురచక్రమే త్రేధాంతేవరం సమూఢమస్య భాగం సురే భూమి పూజార్చనాని పరికల్పయామి. తక్షం యోరా వృణీమహే గాతుం నిఘ్నాయ గాతుం నిఘ్నవరే దైవీ ఏహ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేషజం శంనో అస్తు ద్విపరే శం చతుష్పరే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష పరమే వ్యోమన్నో. ఇది భూమి పూజ లోపలికి వేసేయండి సార్. భూమి పూజార్చనాని పరికల్పయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రిధాంధేవరం సమూఢమస్య భాగం సురే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఏంట్రా? ఆ?
ఆదిత్యాది చక్రమే త్రిధాంధేవరం సమూఢమస్య భాగం సురే ఫలం మనోరథ పుత్రపౌత్రవరోధనమిష్మారస్మే శమరస్థాంతిం ప్రేచ్చ మే. సర్వాభరణ కుంకుమ సర్వాభరణ కుంకుమాని పరికల్పయ ఫలానిర్య ఫలా పుష్పాయ ఆశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూధ సర్వాభరణ కుంకుమాణిం సమర్పయామి. యః ఫలానిర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూధా స్థానం చ త్వగుం సహ ఫలం మనోరథ పుత్రపౌత్ర ప్రవర్ధాం యస్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే. సర్వాభరణ పుష్ప పూజార్చనానిం పరికల్పయామి. యాః ఫలానిర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతే ప్రసూధాస్థానం చంద్రగుం సహ. ఎవడే పూలు కూడా వేయండి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ స్మరయే నమః. యథం విష్ణుర్వచక్రమే త్రేధాన్ దేవరం సమూఢమస్య భాగం సరే ఫలం మనోరథ పుత్రపౌత్రవృద్ధ అస్మారశ్మేశ్చ మనశ్శాంతిం ప్రయశ్చ మే తస్సంయోరా వృణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపరే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జగాత భేషజం నో అస్తు ధ్రువనే సంచతుష్పదే ప్రధాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. యథం విశ్వక్రమే త్రిధాం కేవలం సమూఢమస్య భాగం శ్రే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధనం యస్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధం యస్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే.
బాగున్నాడు, నేను ఎందుకు ఇంకా?
ఆయనేతే పరాయణే ధ్రువా ఆరోహంతు శునేః ఆర్ద్రాశ్చ పునరేకాయ సమృద్ధరస్య గృహాయ మే ఫలం మనో. నారాయణాయ నమః. యః ఫలానీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణి బృహస్పతి ప్రసూధాస్థానం చ త్వగుం సహ మంగళ నీరాజనం పరికల్పయామి. వేద వేదాంత వేద్యాయ గోవింద గోవింద గోవింద. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమరే నారాయణాయ నమః. పుష్ప పూజార్చనాని పరికల్పయామి. నానావిధ పరిమళపత్ర దుర్వాక్షత షోడశోపచార పూజార్చనాని పరికల్పయామి. యాః ఫలానిర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పణేః బృహస్పతి ప్రసూధాస్థానం ముంచంత్వగుం సహ పురోవాంఛార్థఫల సిద్ధిరస్తు.
కొంచెం ఎదరకమ్మ.
కాయలు
ఆయన తగలదురా. వద్దురా నాకు పొలుగు తీసుకురా. పొలుగు బాటం లే పొలుగే.
నిలువు. స్వాం ఇదం విష్ణుచక్రమే త్రిధాం కేవలం సమూఢమస్య భాగం సరే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధం స్మారస్మేశ్చ మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనశ్శాంతిం ప్రయచ్చ మే ఫలం మనోరథ పుత్రపౌత్రవర్ధన స్మారస్మే మనోరథ పుత్రపౌత్రవర్ధన.
కానీ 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 బాబు చేతులు కొంచెం ఆగు ఆగు ఆగు. అయిపోతా రాయగా.
భూమి పూజార్చనాని పరికల్పయా ఫలానిర్యా ఫలాపుష్పాయా బృహస్పతి ప్రసూధాస్థానం ఆంజనేయ స్వామి వారి సిద్ధిరస్తు.
రామచంద్ర
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు బాపులపాడు మండలం, ఉంగుటూరు మండలానికి ఆర్డీడీఎస్ వర్క్లో ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం మీ అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా గతంలో వేలేరులో కానీ, ఇవాళ ఇక్కడి నుంచి తేలప్రోలు వెళ్ళే లైన్ కానీ, ఇక్కడి నుంచి వీరవల్లి వెళ్ళే లైన్ కానీ, ఇటు నుంచి జంక్షన్ వెళ్ళే లైన్ కానీ రెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలతో లైన్ వేయటం జరుగుతుంది. దాని ప్రారంభోత్సవానికి రావడం ఆనందంగా ఉంది. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో విద్యుత్ సమస్యలు ఉన్నాయి. పవర్ ఒకసారి పోతే ఇండస్ట్రీకి ఎంత నష్టం జరుగుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని తక్షణం పరిష్కరించే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఎలక్ట్రికల్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారిని కూడా కోరాం. అలాగే అసెంబ్లీలో కూడా thirty three K V substation industrial కారిడార్కి సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది, లేకపోతే పారిశ్రామికవేత్తలు నష్టపోతారు, కొత్తగా పరిశ్రమలు రావని అసెంబ్లీలో మాట్లాడిన తక్షణం దాని పరిష్కారంగా ప్రస్తుతం రేమల్లో ఉన్న thirty three K V substation నుంచి మల్లవల్లికి పవర్ ఇవ్వటం, సపరేట్ ఫీడర్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఈ ఈ ఇండస్ట్రీస్లు ఎవరికి ఎలక్ట్రికల్ సమస్య, పవర్ పవర్ సప్లై విషయంలో నాణ్యతతో కూడిన పవర్, అన్ఇంటరప్టెడ్ పవర్ ఇబ్బంది లేకుండా సరఫరా జరుగుతుంది. అలాగే ఈ మూడు గ్రామాల్లో కూడా ఆఖరికి మొన్నటి వరకు ఉన్న సింగిల్ ఫేజ్తో పవర్ అన్ఇంటరప్టెడ్ సర్వీస్ ఇంటరప్షన్స్ వల్ల చదువుకునే విద్యార్థులు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. ఇప్పుడు ఈ త్రీ ఫేజ్ కరెంట్ రావడం వల్ల ఈ మూడు గ్రామాల ప్రజలకు కూడా లాభం చేకూరుతుంది. అలాగే మల్లవల్లి ఎస్ఈజెడ్ కూడా థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ ఇప్పుడు టెంపరీగా అటు నుంచి ఫీడర్ ఇస్తున్నాం, కానీ రాబోయే కాలంలో
వన్ థర్టీకి వస్తుంది. One thirty one thirty
one thirty two కేవీది plant మేము శాంక్షన్ చేసింది ప్రభుత్వం.
శాంక్షన్ అయిపోయింది సార్.
దాన్ని మొదలుపెట్టే వరకు కూడా ప్రస్తుతం ఉన్న నలభై ఇండస్ట్రీస్ నలభై మంది ఇండస్ట్రీస్కి ఇబ్బంది లేకుండా ఈ ఫీడర్ నుంచి లైన్ ఏర్పాటు జరుగుతుంది. ఇది అయినాక మల్లవల్లిలో ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అభినందిస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఎలక్ట్రికల్ ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తున్నందుకు, ఆఖరి ఫేస్బుక్లో సామాజిక మాధ్యమాల ద్వారా పెట్టిన దాన్ని వెంటనే ఎస్ఐ గారికి, డిఈ గారికి పంపిస్తే తక్షణం పరిష్కరిస్తున్నందుకు ఎలక్ట్రికల్ సిబ్బందిని అభినందిస్తున్నాను. Thank you.